భగవంతుని ముందు ఏడిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేయండి. మన భారతదేశంలో పురాతనమైన ఎన్నో పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు ఉన్నాయి. సాధారణంగా మనకి ఏ కష్టం వచ్చినా కూడా భగవంతుణ్ణి ప్రార్థించి ఆ కష్టం నుండి బయటపడేయమని కోరుకుంటాము. వాళ్ల కష్టాలని, వాళ్ల బాధల్ని భగవంతుడికి చెప్పుకుని బాధపడుతూ ఉంటారు. ఆ క్రమంలో కొంతమంది తెలియక ఏం చేస్తూ ఉంటారు. అయితే బరువుగా ఉన్న మనసు భగవంతుడికి మనం చెప్పుకోవడం వలన తేలికగా మారుతుంది. ఈ పుణ్యక్షేత్రాలకు ప్రతిరోజు ఎంతోమంది భక్తులు తరలివచ్చి పూజలు, అభిషేకాలు, హోమాలు జరిపిస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది భక్తులు, డెవోటీస్ తలనీలాలు సమర్పించి తమ మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. ఇలా దేవాలయాలకు వెళ్లి పూజలు, అభిషేకాలు జరిపిస్తే మనసుకు ఏదో తెలియని సంతృప్తి ఉంటుందని చాలామంది ప్రజలు చెబుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఏదైనా బాధగా అనిపించినా చాలామంది ప్రజలు దేవాలయానికి వెళుతుంటారు. అలాగే దేవాలయానికి వెళ్లి వారికి ఉన్న బాధను భగవంతునితో, గాడ్ చెప్పుకుని బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే మరికొందరు దేవాలయానికి వెళ్లి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అయితే కొంతమందికి డౌట్ కూడా ఉంటుంది. భగవంతుని వద్ద ఏడవడం మంచిదా కాదా అని చాలామంది సందేహపడుతుంటారు. అయితే భగవంతుడి దగ్గరకు వెళ్లి ఏడవడం, క్రాయింగ్ మంచిదే అని పండితులు చెబుతున్నారు. మనసులో బాధ అంతా కూడా పోతుంది. అనుకున్నది అవుతుందా లేదా, కష్టం తీరుతుందా లేదా అనే మాట పక్కన పెట్టేస్తే మనసు కుదురుగా ఉంటుంది. లోలోపల సంతోషం కలుగుతుంది. బాధపోయినట్లు, బరువు తొలగిపోయినట్లు మనకి కలుగుతుంది. భగవంతుడితో కాకుండా మన బాధ, ప్రాబ్లమ్స్ ఇతరులకు చెబితే వారు హేళన చేస్తారని ఎవరికీ చెప్పుకోవడానికి చాలామంది ప్రజలు ఇష్టపడరు. అలాగే వారు తమ మనసులోనే బాధను అలాగే పెట్టుకుని లో లోపల ఇంకా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అయితే అలాంటి వారు భగవంతుని వద్ద తమ బాధను చెప్పుకుని ఏడవడం వల్ల మనసు తేలిక పడుతుంది. చాలామంది భగవంతుడు దగ్గరికి వెళ్లి వాళ్ల యొక్క బాధలను చెప్పి ఏడుస్తారు. ఒకవేళ తన కోరిక తీరిన భగవంతుడే తీర్చాడని భావిస్తూ ఉంటారు. కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్లి మన యొక్క బాధని చెప్పుకుని ఏడవడం కూడా మంచిదే అని పండితులు చెబుతున్నారు. మనసు కాస్త తేలిక పడితే మనపై ఉన్న ఏదో భారం తగ్గిపోయిందని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి బాధ దూరమైపోతే హాయిగా ఉండవచ్చు. అలాగే పాజిటివ్గా మాట్లాడడం వల్ల మంచి ఎనర్జీ కూడా వస్తుంది. కాబట్టి మన బాధలను భగవంతుని ముందు చెప్పడం మంచిదే అని నిపుణులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.